ఈ ఏడాది నుంచే జాబ్ క్యాలెండర్, యూపీఎస్సీ తరహాలో ఏటా రిక్రూట్మెంట్స్, ప్రభుత్వ ఉద్యోగాల భర్తీకి సర్కార్ కీలక నిర్ణయం. ఇక ఏడాది ఖాళీలు ఆ ఏడాదే భర్తీ. సర్కార్ ఆదేశాలతో రంగంలోకి ఆఫీసర్లు. యూపీఎస్సీ కేరళ విధానంపై ఇప్పటికే అధ్యయనం. 2 నెలల క్రితం ప్రకటించాలనుకున్న ఎలక్షన్తోనే లేట్ అయిపోయింది. ఈ జాబ్ క్యాలెండర్ ఏదైతే ఏర్పాటు చేస్తుందో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము, కాంగ్రెస్ సర్కారు నిజంగా చేయాలనుకుంటే దాన్ని ఏ తరహా చేయాలి? ఒక ఏడాదిలా ప్రభుత్వ శాఖలల్లా, అన్ని శాఖలల్లా ఎంతమంది రిటైర్ కాబోతున్నారు, ఎంతమంది చనిపోయిన వాళ్ళు ఉన్నారు, సడన్లీ డెత్
అవును, ఉంటుంది లిస్టు. రిక్వైర్మెంట్ ఎంత ఉంటుంది,
ఎంత రిక్వైర్మెంట్ ఉంటుంది, ఆ శాఖకు సంబంధించి ఆ శాఖ మంత్రి దగ్గర లిస్ట్ అవుట్ ఉండాలి.
జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తా అన్నప్పుడే నిరుద్యోగులలో ఆశలు వెలువస్తాయి.
వెలువరుస్తాయి
లాస్ట్ కేసీఆర్ కూడా అంటే ఇదే మాట అన్నాడు, ఎవరు చేసేది అమలు లేదు.
చెప్పిండు, చెయ్యరు అది, ఇది కాదు.
మరి ఇప్పుడు ఏం చేస్తారు? జాబ్ క్యాలెండర్ అనగానే ప్రాణం లేచి వస్తుంది.
ఒకవేళ సరే చేద్దామనే ఆలోచన ఉంది కదా, చేస్తే కనుక మీకు తిరిగేలేదన్న, రేవంత్ అన్నకు తిరిగేలేదు ఇక చేస్తే
మంచి అది ఏం చేస్తారో చేయాలి, చేస్తే మంచిది.
అంతే.